హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to P R K entertainment YouTube channel. P R K entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. ఇటీవల కాలంలో వర్షాల కారణంగా ఎక్కువ వర్షాలు పడుతున్నాయి. ప్రజలు చాలామంది అప్రమత్తంగా ఉండాలండి. మనం కూడా చేయవలసిన పనులు ఎక్కడెక్కడ ఆగిపోయినాయి అంటే ఈ వర్షాల కారణంగా మనం ఎక్కడికి పోలేని పరిస్థితి. మనం అతి తొందరగా వైజాగ్ చేరుకోవాల్సి ఉంది, విజయవాడ వైజాగ్ చేరుకోవాల్సి ఉంది. కానీ అది కూడా ఒక టూ డేస్ డిలే అయిపోయింది. సో ఈ వర్షాల కారణంగా చాలా ఆలస్యం అవుతుంది. వర్షాలు తగ్గిన వెంటనే మనం చేయవలసిన పనులు చాలా ఉన్నాయి, త్వరలోనే చేస్తాము. ఓకే, సో ఇవాళ ప్రొఫైల్లోకి వస్తే మేడం గారి పేరు జ్యోతి అండి, డి జ్యోతి, వయసు ముప్పై రెండు సంవత్సరాలు. మేడం గారు ప్రజెంట్ ఇక్కడ బాంబేలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారండి. బాంబేలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు. మేడం గారి క్యాస్ట్ వచ్చేసి పద్మశాలి అండి. పద్మశాలి మేడం గారి క్యాస్ట్. మేడం గారికి ముప్పై రెండు సంవత్సరాలు ఉంటాయి. కానీ మేడం గారికి మొదటి పెళ్ళే. వాళ్ళ సొంత ఊరు వచ్చేసి హైదరాబాదు. సొంత ఊరు హైదరాబాద్ అయితే మేడం గారు ముంబైలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ అక్కడే ఉండిపోయారు. మేడం గారికి ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, అన్న తమ్ముడు. మేడం గారు ఒకటే కూతురు. వాళ్ళ ఫాదర్ ఒక ఎంప్లాయీ అండి, రిటైర్మెంట్ అయినాడు. Mother house wife. హైదరాబాద్లో ఓన్ ప్రాపర్టీస్, సొంత ఇల్లు ఉంది. నెక్స్ట్ వాళ్ళ ఫాదర్ గవర్నమెంట్ ఎంప్లాయీ, రిటైర్మెంట్ అయ్యారండి. అయితే మేడం గారికి ఇప్పుడు ప్రజెంట్ మొదటి పెళ్ళి కావాలండి. మొదటి పెళ్ళి కావాలి, అది కూడా పద్మశాలి అయి ఉండాలి, పద్మశాలిలో మాత్రమే. ఈ పద్మశాలిలో మన ఛానల్ని ఎవరైనా చూస్తున్న వాళ్ళు, మన సబ్స్క్రైబర్లలో కానీ లేదా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు, కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, పద్మశాలిలో ఎవరైనా ఉంటే మీ ప్రొఫైల్స్ మాకు పంపించండి. పద్మశాలి వాళ్ళు మాత్రమే మీ ప్రొఫైల్స్ మాకు పంపించండి. మేము మేడం గారి పేరెంట్స్కి పంపించేసి మేడం గారి పేరెంట్స్కి పంపించేసి మీ ప్రొఫైల్స్ వాళ్ళ అభిప్రాయం కనుక్కొని వాళ్ళకి నచ్చితే ఆ తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాము, ఫర్దర్ ఇన్ఫర్మేషన్. ఈ ఒక్క ప్రొఫైల్కు ఈ ఒక్క ప్రొఫైల్కు మేము ఎటువంటి ఫీజు తీసుకోము. నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ ప్రొఫైల్కి మాత్రము మేము ఎటువంటి ఫీజు తీసుకోము. మొత్తం మీకు marriage సెట్ అయిన తర్వాత మేము కమిషన్ అడగడం జరుగుతుంది, అంతేగాని ఎటువంటి ఫీజు తీసుకోము మీ దగ్గర నుంచి. ఓకే, మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోండి. మేడం గారి పేరు డి జ్యోతి, వయసు ముప్పై రెండు సంవత్సరాలు. మేడం గారు ముంబైలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు, అక్కడే ఉన్నారు. మేడం గారి సొంతూరు హైదరాబాదు. మేడం గారికి ఒక అన్న ఉన్నాడు, ఒక తమ్ముడు ఉన్నాడు. మేడం గారిది కొంచెం రిచ్ ఫ్యామిలీనే. అయితే మేడం గారి ఫాదర్ గవర్నమెంట్ ఎంప్లాయీ రిటైర్మెంట్ అయినాడు. మేడం గారి మదర్ హౌస్ వైఫే. వీళ్ళకు హైదరాబాద్లో సొంత హౌస్ ఉంది. కట్న కానుకలు బాగానే ఇస్తారు. అది కూడా పద్మశాలిలో అయి మాత్రమే ఉండాలి, పద్మశాలిలో అయి ఉండాలి ఆమెను చేసుకోబోయే హస్బెండ్. నెక్స్ట్ ఏ ఇతర క్యాస్ట్ వాళ్ళకి ఇస్తారా ఇవ్వరా అంటే అది నేను వాళ్ళని అడిగి కనుక్కుంటాను. ఇంకా కన్ఫర్మేషన్ నాకు నుంచి రాలేదు. రిమైనింగ్ క్యాస్ట్కు ఎవరైనా ఇస్తారేమో, పద్మశాలిలో కాకుండా ఏ ఇతర కులంలో అయినా ఇస్తారేమో అడిగి నేను కనుక్కుంటాను. సో మన సబ్స్క్రైబర్లు కానీ కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే పద్మశాలి కులానికి సంబంధించి మీ ప్రొఫైల్స్ అండ్ బయోడేటా మాకు పంపించండి. ఓకే, నెక్స్ట్ ఈ ప్రొఫైల్కి సంబంధించి మీ దగ్గర ఎటువంటి ఫీజు మేము కట్టించుకోము, ఒక్క రూపాయి మాకు డబ్బు అవసరం లేదు. ఓకే, ఈ ఒక్క ప్రొఫైల్కి మాత్రమే దయచేసి అర్థం చేసుకోండి. మొత్తం marriage సెట్ అయిన తర్వాత మాత్రమే మీ దగ్గర నుంచి ఫీజు తీసుకోబడుతుంది. ఓకే, నెక్స్ట్ ఇవాళ కూడా మేము కొంతమందికి పేమెంట్లు రిటర్న్ పంపించాము. ఇవాళ కూడా కొంతమందికి అంటే లేట్ అయిన వాళ్ళకు కొంతమందికి, ఎందుకంటే PRKENTERTAINMENT YouTube ఛానల్కు వాళ్ళు ఫీజు కట్టినప్పుడు మనం కొన్ని రోజులు వాళ్ళ దగ్గర సమయం తీసుకుంటాము. తీసుకున్న తర్వాత ఆ డేట్ ప్రకారం వాళ్ళకు సంబంధాలు సెట్ చేయలేకపోతే వాళ్ళ ఫీజు అనేది రిటర్న్ ఇవ్వడం జరుగుతుందని ఆల్రెడీ చెప్పాను. సో అందుకు కారణంగాను వాళ్ళ పేమెంట్ ఇవాళ కూడా కొంతమందికి ఫీజు రిటర్న్ ఇవ్వడం జరిగింది. సో ఇంకా కొంతమంది ఉన్నారండి, ఒక్కొక్కరు నాకు వాట్సాప్లో పెడుతున్నారు స్క్రీన్ షాట్లు, వాళ్ళ డీటెయిల్స్ మేము చూసుకొని మీకైతే పేమెంట్ అనేది రిటర్న్ చేస్తాము. ఇందులో ఎటువంటి సందేహం లేదు, ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చాలా marriage bureau వాళ్ళు మోసాలు జరుగుతున్నాయండి. అక్కడక్కడ marriage bureau వాళ్ళు మోసాలు అనేటివి జరుగుతున్నాయి. కాబట్టి నేను ఆల్రెడీ స్టార్ట్ చేశానండి ఈ marriage bureau, కొన్ని marriage ఫేక్ marriage bureau వాళ్ళ మీద మనం వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవడానికి ఆల్రెడీ నేను స్టార్ట్ చేశాను. ఓకే, నాకు ప్రతి ఒక్కరు చేసే మెసేజ్లు వస్తూ ఉంటాయి. ఏమంటే కొన్ని నేను ఎందుకంటే మోస్ట్లీ ట్రావెలింగ్లో ఉంటాను. ఈ ట్రావెలింగ్లో ఉండడం వల్ల నేను బహుశా చూసుకోక ఉండిపోవచ్చు, అంతేగాని మరి ఏ ఇతర కారణం కాదు. దయచేసి అర్థం చేసుకోండి. మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడు కావాలండి. మీ సపోర్ట్, మీ సహకారం నాకు ఎప్పుడు కావాలా. ఎందుకంటే ఈ PRK entertainment YouTube channel అనేది నిజంగా సబ్స్క్రైబర్ల వల్లనే ఇంత డెవలప్ అయిందండి. వీడియో మన ఛానల్ చూస్తున్న వాళ్ళు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎప్పటికప్పుడు సబ్స్క్రైబర్ల వల్లనే కొంచెం మంచి డెవలప్మెంట్ చేసుకుంటున్నాము. నేను అఫీషియల్గా ఒక పెద్ద ఆఫీసు ఓపెన్ చేసి అఫీషియల్గా, ఎందుకంటే ఈ అంటే మొత్తం marriage కాంట్రాక్ట్ కూడా మనమే తీసుకునేటట్టు తొందరలో అధికారికంగా నేను ప్రకటిస్తానండి. ఎందుకంటే దానికి సంబంధించిన లైసెన్స్ మనం అప్లై చేస్తున్నాము. అధికారికంగా ఈ marriage కాంట్రాక్ట్ కూడా మనమే తీసుకునేటట్టు అధికారికంగా మనం అఫీషియల్గానే అఫీషియల్గా మనము లైసెన్స్ తీసుకోవడం జరుగుతుంది. ప్రజెంట్ ఆ ప్రాసెస్లో ఉన్నాము. ఓన్లీ ఇప్పుడు ఏంటంటే మనకు marriage bureau వరకు మాత్రమే పర్మిషన్ ఉంది. కాబట్టి ఈ సబ్స్క్రైబర్ల వలన మనం ఇంత డెవలప్మెంట్ చేసుకుంటున్నాము. కాబట్టి మీ సపోర్టు, మీ సహకారం నాకు ఎప్పుడు కావాలి. Please support me. ఎందుకంటే మన ఛానల్ లింక్ని మన సబ్స్క్రైబర్లు దయచేసి షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ, మీ రిలేటివ్స్కి కానీ షేర్ చేయండి. షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మనం పెట్టే ఈ వీడియోలకు జస్ట్ లైక్ కొట్టమని చెప్పండి. ఎందుకంటే ఈ లైక్ కొట్టడం వల్ల నిజంగా ఇది ఏదో మనకేం ఒరిగిపోయేదంటూ తగ్గిపోయేదంటూ ఏం లేదండి. జస్ట్ ఏంటంటే ఈ లైక్ కొట్టడం వల్ల మన వీడియో అనేది కొంతమందికి ఇంకా చేరుతుంది లైక్ కొట్టడం వల్ల అనేది. ఈ యూట్యూబ్ అనేది ఏంటంటే అల్గారిథము ఈ వీడియోను ముందుకు నెట్టుతుందండి. ఇంకా పది మందికి, ఇప్పుడు ఒక పది మంది మన యూట్యూబ్ ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే మన వీడియోని ఇంకా పది మందికి రికమెండ్ చేస్తుంది అనమాట అది లైక్ కొట్టడం వల్ల. అందుకు నేను లైక్ కొట్టండి, లైక్ కొట్టండి అని అడుగుతూ ఉంటాను. కాబట్టి దయచేసి మనం పెట్టే వీడియోకి లైక్ కొట్టండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలి. ఇందులో ఎటువంటి మోసాలు జరగవు, ఎటువంటి మోసాలు కూడా జరగవండి, అర్థం చేసుకోండి. Thank you, thank you for watching P R K entertainment YouTube channel. Please support me, please subscribe and share.
ఎప్పటికప్పుడు మనం పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే దయచేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు, ఎందుకంటే ఒక టైం ఉంటుంది. నేను చెప్పాను ఆల్రెడీ, ఎవ్రీడే ప్రతిరోజు ఆరున్నరకు మనం వీడియో అప్లోడ్ చేస్తాము. కాబట్టి ఆ ఆరున్నరకు మనం రెండు గంటలకు అప్లోడ్ చేసినా మూడు గంటలకు అప్లోడ్ చేసినా మీకు ఆరున్నరకు అనేది వీడియో చేరుతుంది. ఆ వీడియో ఏ టైంకి చేరుతుంది అనేది ఒక నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you, thank you so much.